యానాం శివారు కనకాలపేట రామాలయం సెంటర్లో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రసాదంగా సమర్పించిన 7 లడ్డూలను వేలంపాట నిర్వహించగా గ్రామస్తులు కవల వెంకటేష్ అలియాస్ దొరబాబు 1,35,000 రూపాయలకు అత్యధిక ధరకు సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కోనంభట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఊరేగింపు ప్రారంభించారు. ముందుగా స్వామివారి లడ్డూలను వేలంపాటలో నిర్వహించగా ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కవల కోటేశ్వరరావు కుమారుడు కవల వెంకటేష్ 1,35,000కు స్వామివారి ప్రసాదం లడ్డూను సొంతం చేసుకున్నారు. వారిని కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు లడ్డూలతో ఊరేగింపుగా ఇంటికి తీసుకువెళ్లారు. అనంతరం స్వామివారిని పరిసర ప్రాంతాల్లో మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, తీన్మార్ డప్పులతో ఊరేగించి గోదావరిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక రామాలయం ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కవలబాబులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి. ఏకదంతాయ.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
ఏలంపాటు జరుగుతున్నది. శాకంటి రాము గారు 1,30,000 రూపాయలు. శాకంటి రాము గారు 1,30,000 రూపాయలు. ఈ లడ్డులన్నీ కలిపి ఒక లడ్డుగా ఏలంపాటు జరుగుతున్నది. చాలా పవిత్రమైన లడ్డు. స్వామివారి సన్నిధిలో ఈ 9 రోజులు పూజలు అందుకుంది ఈ లడ్డు. శాకంటి రాము గారు 1,30,000 రూపాయలు. శాకంటి రాము గారు 1,30,000 రూపాయలు. వెంకటేష్ గారు 1,35,000 రూపాయలు ఒకటోసారి. 5,000 రూపాయలు ఒకటోసారి. కవల బాబులు గారి కుమారుడు కవల వెంకటేష్ గారు 1,35,000 రూపాయలు రెండోసారి. గారు 1,35,000 రూపాయలు రెండోసారి. కవల బాబులు గారి కుమారుడు గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. మన కనకాలపేట రామాలయం సెంటర్లో లడ్డు వేలంపాట జరిగినది. కవల బాబులు గారు కుమారుడు కవల వెంకటేష్ దొరబాబు గారు 1,35,000 రూపాయలకి లడ్డు దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ వరసిద్ధి వినాయక స్వామి, ఆ పార్వతీ.
జై జై కోన బాబులు గారు, కోన పరబాబు గారు స్వామివారి లడ్డుని సమర్పించవలసిందిగా కోరుచున్నాం. పాల్గొన్న వారికి ఆ లడ్డు బాబులు గారి ఇంటికి వెళుతుంది, కూడా కూడా రావాలి. స్వామివారి లడ్డు దక్కించుకున్నారు కవల బాబులు గారి కుటుంబం. వారిని వారి కుటుంబాన్ని ఆ వరసిద్ధి వినాయక స్వామి, ఆ పార్వతీ పరమేశ్వర, కోదండరాముడు ఆయువారుగా అష్టైశ్వర్లు ఇచ్చి సదా.